CM Jagan పర్యటన నేపథ్యంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. చుట్టుగుంట సెంటర్లో యువత, విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. Aadudam Andhra సరే, ఆట స్థలాలు ఎక్కడా అంటూ నిలదీస్తున్నాయి. ప్రభుత్వ స్టేడియంలను పాడుబెట్టి ప్రైవేటు విద్యా సంస్థల్లో ఆటలా అంటూ యువకులు మండిపడుతున్నారు. ఇక CM Jagan Reddy go back అంటూ వ్యతిరేక నినాదాలు చేస్తున్నారు. పోలీసులు అడ్డుకొని నినాదాలు చేస్తున్న వారిని అరెస్ట్ చేశారు.
ఆడుదాం సరే, అడుగుదాం.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
Aadudam Andhra కార్యక్రమాన్ని ఈ రోజు లయోలా స్కూల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. అయితే ఈ యొక్క కార్యక్రమానికి సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ప్రతిపక్షాలకు, అదేవిధంగా తెలుగు యువత, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డికి అయితే జాబ్ క్యాలెండర్ విషయమై వాళ్ళు వినతి పత్రం అందజేయడానికి వెళ్లారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ పోలీసులు వాళ్ళని అడ్డుకొని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ జాబ్ క్యాలెండర్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. దానికి తోడుగా ప్రైవేట్ కళాశాలలో Aadudam Andhra కార్యక్రమంలో భాగంగా ఆ క్రీడా పోటీలు అక్కడ పెడుతున్నారు తప్పితే ప్రభుత్వ గ్రౌండ్లు ఏమైపోయాయి, ప్రభుత్వ గ్రౌండ్లు మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పేసి కూడా ఈ రోజు తెలుగు యువతకు సంబంధించినటువంటి విద్యార్థులు అక్కడ ఆందోళనకు దిగారు. ఆందోళనకు దిగడమే కాకుండా గత 4.5 సంవత్సరాలుగా ప్రభుత్వం వచ్చి ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోగా Aadudam Andhra అనే పేరుతో ఆటల పోటీలు పెడుతున్నారు తప్పితే యువతకి రావాల్సినటువంటి ఉద్యోగాలపై ప్రభుత్వం దృష్టి పెట్టట్లేదని కూడా ఈ రోజు వాళ్ళు నిరసన వ్యక్తం చేసింది. గత కొద్ది రోజులుగా కూడా తెలుగు యువత రకరకాల వినూత్న రీతిలో నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డికి వినతి అందజేయడమే కాకుండా ఆందోళనకు దిగే ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. అయితే పోలీసుల తీరు పట్ల కూడా ఈ తెలుగు యువత, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యువత ఆందోళనకు దిగారు. అదే CM Jaganmohan Reddy go back, job calendar మీరు ఇచ్చినటువంటి నిన్న ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో వాగ్దానాలని పూర్తి చేయాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ఈ రోజు ఈ ఆందోళన డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆందోళనకు దిగినటువంటి తెలుగు యువత, అదేవిధంగా మిగిలిన యూనియన్ నాయకుల్ని అందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు. Pavan.
Right, thank you Sambasivarao.